నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు ఈ ఇంద్రియ సుఖాల్లో ఉన్న ప్రమాదాలను కొన్ని ఉపమానాలతో కొన్ని సూత్రాల్లో చెప్పడం జరిగింది. వాటిల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఈరోజు చెప్పుకుందాం. బోధిసత్వుడు అంటే ఇంకా బుద్ధుడు అవ్వకముందు ఉన్న జన్మలు అన్నీ, ఈ జన్మలో అయినా బుద్ధుడు అవ్వకముందు జన్మ అంతా కూడా, అంటే ఆయన జీవితం అంతా కూడా బోధిసత్వుడే అని చెప్పవచ్చు. ఎప్పుడైతే బోధిని పొందారో అప్పటి నుంచే ఆయన్ని బుద్ధుడు అని పిలుస్తారు. అంతకుముందు అంతా బోధిసత్వుడు, లేకపోతే ఆయనకి పెట్టిన పేరు ఉంటుంది కదా, సిద్ధార్థుడు అని పిలిచేవారు. బోధిసత్వుడు బోధిని పొందే ముందు ఆయనకు ఎదురుపడి ముందుకు నడిపించిన ఆకస్మిక సంఘటనలు ఇవి. ఇద్దరు గురువుల దగ్గరికి వెళ్ళాడు. ఒకరు ఆలార కలాముడు, ఉద్దక రామపుత్రుడు. అంటే ఇంటిని వదిలిపెట్టిన తర్వాత ఈ ఇద్దరు గురువుల్ని ఆశ్రయించాడు. ఈ ఇద్దరు గురువుల వద్ద కూడా తాను జ్ఞాన సమాధులు మాత్రం నేర్చుకోగలిగాడు. వారి వద్ద నుంచి ఈ బోధిని పొందడం సాధ్యం కాదని తెలుసుకున్నాడు, వాళ్ళకు కూడా తెలియదు అని. ఇక వాళ్ళ దగ్గర నుంచి కూడా సెలవు తీసుకొని బోధిని పొందే మార్గాన్ని స్వయంగా వెతుకుతూ ఉన్నప్పుడు త్రోవలో ఈ సంఘటనలు జరిగాయి. మొదటిది, ఒక కొయ్య దుంగ అంటే కర్ర నీళ్ళలో పూర్తిగా తడిసిపోయి ఉంది. ఒకనికి నిప్పు అవసరమైతే మరో ఎండు కట్టెను తెచ్చి ఆ తడి కొయ్యపై రుద్దసాగాడు. ఎంత రుద్దినా నిప్పు రాలేదు. అలా రుద్ది రుద్ది అలసిపోయాడు. మరో తడిసిన కొయ్య దుంగ ఒక నడి ఒడ్డున ఉంది. కొంతసేపు సేద తీరి ఆ వ్యక్తి నీళ్ళలో ఉన్న తడి దుంగను వదిలిపెట్టి ఒడ్డున ఉన్న తడి దుంగ మీద ఎండు కట్టెను రాపిడి చేయసాగాడు. అలా ఎంతసేపు రాపిడి చేసినా నిప్పు రాజుకోలేదు. అతడు మరలా అలసిపోయాడు. తర్వాత కొంతసేపటికి అతడు నదికి దూరంగా పడి ఉన్న ఎండు దుంగపై ఎండు కర్రతో రాపిడి చేయసాగాడు. పక్కనే ఉన్న ఎండుగడ్డిని ఆ రాపిడి మధ్యలో ఉంచాడు.
కొంతసేపటికి అది నిప్పు రాజేసుకొని గడ్డి మండసాగింది. మంటతో పాటు వెలుగు కూడా వచ్చింది. అంటే మొదట ఏం చేశాడు? నీళ్ళలో ఉన్న దుంగతోటే తాను నిప్పు రాజేయాలి అనుకున్నాడు. అంటే పూర్వకాలంలో నిప్పుని పుట్టించడానికి ఆ కర్ర దుంగతోటి ఇంకొక చిన్న కర్రతోటి రాపిడి చేసేవాళ్ళు. అప్పుడు నిప్పు రాజేసుకునేది. అయితే తడి కట్టెతోటి నిప్పు రాజుకోదు కదా, నదిలో ఉన్న కట్టెతోటి నిప్పు రాజేసుకోదు. అలాగే నది నుంచి తీసి అప్పుడే బయట పెట్టిన తడిగా ఉన్న కట్టెతోటి కూడా నిప్పు రాజేసుకోదు. అది పూర్తిగా ఎండిపోయి ఉంటేనే, ఎటువంటి నీరు అనేది లేకుండా, తేమ అనేది లేకుండా ఉన్నప్పుడు మాత్రమే అది అంటుకుంటుంది. ఈ మూడు సందర్భాలను ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా నీళ్ళలో ఉన్న తడి కొయ్య దొంగ ఏదైతే ఉందో అది ఈ ఇంద్రియ సుఖాలు, లేకపోతే కామ క్రోధాది, అంటే కామ క్రోధాలు ఇవన్నీ ఆశ్రవాలతో పూర్తిగా మునిగి ఉన్నటువంటి చిత్తం అన్నమాట. అంటే ఎవరి మనసులో అయితే ఎక్కువ ఇంద్రియ సుఖాలు పొందాలి, ఇంకా క్రోధము ఇవన్నీ ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఆ తడి కొయ్య దొంగ లాంటి వాళ్ళు. లోపల కోరికలు, తృష్ణ, ఆరని చిత్తం, ఇంకా ఆ వ్యక్తి ముక్తి కావాలనుకున్న సెక్క. రాపిడి చేయడం అంటే వెలుగు కోసం, ముక్తి కోసం చేసే ప్రయత్నం. శీలాలను పాటించకుండా, సమ్యక్ దృష్టి లేకుండా, ఆత్మభావంతో, అహంతో ఎంత ప్రయత్నం చేసినా ఆ వెలుగు రాదు. ఎందుకంటే అతడి మనస్సులో ఇంకా ఈ ఇంద్రియ సుఖాల కోసం ఆ తాపత్రయం అనేది ఉంది. అటువంటి వ్యక్తి ఎంత ప్రయత్నం చేసినా మార్గఫలాలు పొందడం కష్టమవుతుంది. ఎందుకంటే తన మనసులో ఉన్న ఈ ఇంద్రియ సుఖాలను వదిలిపెట్టాలి మొదట, తర్వాత శీలాలను పాటించాలి, తర్వాత సరైన దృష్టిని పెంపొందించుకోవాలి. ధ్యాన సమాధులు ఇంకా విపశ్యన ధ్యానం చేయడం ద్వారా తన లోపల ఈ జ్ఞానం అనేది కలుగుతుంది. ఇంకా నది ఒడ్డున పడి ఉన్న తడి కొయ్య దొంగ అది ఏంటంటే అప్పుడప్పుడు శీలాలను పాటిస్తూ సాధన చేసేవాని చిత్తానికి ప్రతీక అని చెప్పవచ్చు. ఈ ప్రయత్నంలో కూడా ఎవరూ సఫలం కాలేరు. ఇక మూడవ దుంగ అది ఎవరంటే కామ క్రోధాది ఆశ్రవాలకు దూరంగా ఉంటూ శీలాలను పాటిస్తూ సాధన చేసేవానికి చిత్తానికి అది ప్రతీక. ఇక్కడ వెంటనే కొంత సమయానికి నిప్పు రాజుకుంటుంది, వెలుగు వస్తుంది.
అలాగే వాళ్ళు చేసే ధ్యాన అభ్యాసాలకు కూడా తొందరగా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా బుద్ధ ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాడంటే, ఎవరైతే ఇంద్రియ సుఖాల్లో కామాల్లో మునిగి ఉంటారో వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ ఆ మార్గఫలాలు పొందడం కడు దూరం అని చెప్పవచ్చు. అంటే చాలా కష్టం. అలాగే కొంతమంది గృహస్థ జీవితాన్ని వదిలిపెడతారు, బట్ ఇంకా మనసులో మాత్రం ఈ ఇంద్రియ సుఖాలు పొందాలి అనే లాలస ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ నది నుండి తీసివేయబడ్డ కర్ర దొంగ లాంటి వాళ్ళు. అంటే ఈ నార్మల్ జీవితానికి దూరంగా ఉంటారు, కానీ మనసులో మాత్రం ఈ ఆలోచనలు ఉంటాయి, ఇంద్రియ సుఖాలు పొందాలి అని. అటువంటి వాళ్ళు కూడా మార్గఫలాలు పొందడం కడు దూరం అన్నమాట. కానీ ఎవరి మనసులో అయితే ఈ ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉంటారో, శీలాలను పాటిస్తూ సాధన చేస్తారో వాళ్ళు చాలా తక్కువ కాలంలోనే మార్గఫలాలు పొందవచ్చు. ఇది ఒక ఉదాహరణ. ఇంకొక ఉదాహరణ కూడా మనం చెప్పుకుందాం. ఒక కుళ్ళిన మాంసపు ముక్క చెత్త కుండీలో పారవేయబడి దుర్వాసన వస్తూ ఉంది. దాని మీద సందు లేకుండా ఈగలు ముసిరి ఉన్నాయి. మాంసం కుళ్ళిపోకముందు తాజాగానే ఉంటుంది. నిలువ ఉండే కొద్దీ పాడైపోతుంది. పాడైన మాంసం దుర్వాసన వస్తుంది. లెక్కలేనన్ని ఈగలు దాని మీద ముసురుకుంటాయి. లోపల అందరికీ శుద్ధ చిత్తం ఉంటుంది, కానీ అవిద్య వల్ల, అంటే అజ్ఞానం వల్ల, లేకుంటే అహం వల్ల అది కలుషితమవుతుంది. విద్యతో అంటే సరైన జ్ఞానంతో, ప్రజ్ఞతో, ఎరుకతో ఆ కల్మషాలను ఎప్పటికప్పుడు వదిలించుకొని శుద్ధంగా ఉంచుకోవాలి మనసుని. లేకపోతే ఆ కల్మషం వలన, వికారాల వలన, మనసు కుళ్ళిపోవడం వలన అనేక ఆలోచనల ఈగలు ముసురుకుంటాయి. వారికి ముక్తి దొరకడం చాలా దూరం అన్నమాట, దొరకదు కూడా. సాధకుడు లేకుంటే ఒక భిక్షువు తన చిత్తాన్ని పరిశుద్ధం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తన కళ్ళు, చెవులు, చేతులను సంయమనంతో ఉంచుకుంటాడు. మనసులో దుర్భావనలు కలగకుండా మనసుని వశం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరైతే ఈ ప్రయత్నంలో ప్రమత్తుడవుతాడో, అజాగ్రత్తగా ఉంటాడో, అతని మనసు కల్మషమవుతుంది. లోపల కల్మషాలకు ఇంకా బలం చేకూరుతుంది. మనసు తన ఆలోచనలతో లోకమంతా విహరిస్తూ ఉంటుంది. చిత్తం ఏకాగ్రమవ్వదు. అంతర సత్యాలను చూడలేదు. ప్రతి స్పర్శకు రాగద్వేషాలను కలిగించుకుంటూ దుర్బలమవుతుంది. ఇలా దుర్బల చిత్తం గల భిక్షువు లేక ధ్యాన సాధకుడి మనసులో లోక వ్యవహారానికి సంబంధించిన ఆలోచనలు ఈ ఈగల వలె ముసురుకుంటాయి. గృహస్థుల వ్యవహారాలలో అతిగా జోక్యం చేసుకుంటాడు. అంటే భిక్షువు గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. తన ప్రలోభాలను సంతృప్తిపరచడానికి పథకాలు రచిస్తాడు. అంటే తను కావాలనుకున్న వాటిని పొందడానికి రకరకాల ఆలోచనలు చేస్తాడు. ద్వేషం, ఈర్ష్య అనే దుర్వాసనలు వెదజల్లబడతాయి. ఆ దుర్వాసన వల్ల ఉపాసకులు కూడా అతన్ని అసహించుకుంటారు. లేదా భిక్షువు తన కుళ్ళు మనసును దాచుకొని పైకి శీలవంతునిగా నటిస్తూ మాయ మాటలు వల్లిస్తుంటే ఆ మాటలకు ఆకర్షితులై ఈగల వలె అక్కడుండే జనులు ముసురుకుంటారు. అక్కడ చెడిన భిక్షువు కుళ్ళిన మాంసపు ముద్దతో సమానం. ఆయన మాటలు అంతరంగా దుర్వాసనతో కూడి ఉంటాయి. అవి వినడానికి వచ్చే జనులకు ఏ ప్రయోజనము ఉండదు. కానీ ఆ మాటలకు ఆకర్షితులు అవ్వడం వల్ల వారు ఈగలతో సమానం. కనుక ఈ డొల్ల వంటి, అంటే ఏమీ లేనటువంటి ఇంద్రియ సుఖాలను అనిత్యాలుగా గమనిస్తూ వాటి పట్ల అప్రమత్తంగా ఉంటూ చిత్తాన్ని పాడవకుండా కాపాడుకోవాలి. ఇంద్రియాలను రక్షించుకోలేని భిక్షువు అదుపులో ఉండదు అతని చక్షువు. చక్షువు అంటే కన్ను. ఇంకా ధర్మం వినుటకు అతడి చెవులు సిద్ధంగా ఉండవు, అదుపు తప్పుతుంది. ఇంకా అతని మదిలో కమ్ముకొచ్చే ఆలోచనలు కుళ్ళిన మాంసంపై ముసిరే ఈగల వంటివి. సో ఇంకొక ఉదాహరణ కూడా మనకి భగవానుడు చెప్పింది ఇప్పుడు చెప్పుకుందాం. పూర్తిగా మనుషులు కానీ కోతులు కానీ ప్రవేశించ సాధ్యం కాని దట్టమైన కీకారణ్యం ఉంది. అది హిమాలయాల్లో ఉంది. దానికి కొంచెం దగ్గరగా కోతులు మాత్రమే సంచరించగల పండ్ల చెట్టున్న అరణ్యం ఉంది. దానికి కొంచెం దిగువన మనుషులు, కోతులు సౌకర్యవంతంగా నివసించగల అరణ్య శివారు గ్రామాలు ఉన్నాయి.
ఆ తర్వాత కేవలం మనుషులు మాత్రమే తమ సౌకర్యార్థం నిర్మించుకొని ఉన్న గ్రామాలు ఉన్నాయి. తెలివిగల కోతుల మందలు తమ అభయ అరణ్యాలలో సంచరిస్తూ మానవులకు దూరంగా జీవిస్తూ ఉన్నాయి. కొన్ని మందలు మానవుల సంచారానికి దగ్గరలో ఉన్న శివారు గ్రామాలలో ప్రవేశించిన, అంటే అక్కడికి వెళ్ళిన ప్రవేశించిన వారిచ్చే ఆహారాలకు లోను కాకుండా వారి వలలో పడకుండా సంచరిస్తూ ఉన్నాయి. కానీ ఒక తెలివి తక్కువ కోతి పూర్తిగా మానవుల ఊర్లలోకి అంటే గ్రామాల్లోకి ప్రవేశించి ఒకడు పన్నిన మాయలో పడింది. ఆహారానికి ఆకర్షితురాలైంది. అతడు మంచి నేతితో చేసిన తీపి పదార్థాలకు చిక్కని జిగురుని పూసి మాటు పెట్టాడు. అంటే ఒక ట్రాప్ లాగా పెట్టాడు. వేచి చూస్తున్నాడు ఎవరైనా ఏ కోత అయినా వచ్చి చిక్కుకుంటుందేమోనని. కోతి జాగ్రత్తగా దూరంగా ఉంటూనే ఏ ఉచ్చు లేదని గ్రహించి ఆ పదార్థాలను చేతితో తీసుకోబోయింది. కానీ ఆ జిగురు వల్ల చెయ్యి ఆ పదార్థాలు ఉంచిన రాయికి అతుక్కుపోయింది. అంటే ఒక గమ్ము లాంటిది పెట్టాడు అక్కడ. ఆ కోతి ఎంత పీకినా దాని చేతిని విడిపించుకోలేకపోయింది. దాంతో అది తన రెండో చేతితో మొదటి చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నించింది. రెండవ చేయి కూడా జిగురుకి అతుక్కుపోయింది. అప్పుడది తన కాలిని ఆ రాతి బండకు తన్నుడు బలంగా, అంటే తన్నుడు చేసి బలంగా చేతులను లాగా ప్రయత్నించింది. కాలు కూడా ఆ బండకు అతుక్కుపోయింది. అలాగే తన రెండో కాలును కూడా ఒక తన్నుడు పెట్టి వదిలించుకోవడానికి ప్రయత్నించింది. ఆ కాలు కూడా ఆ జిగురుకి అతుక్కుపోయింది. అప్పుడది తన నోటితో కొరికి ఆ బంధాన్ని విడిపించుకో ప్రయత్నించింది. మూతి కూడా ఆ రాయికి అతుక్కుపోయింది. ఈ విధంగా అది పూర్తిగా 5 విధాల బందీ అయిపోయింది. ఈ విధంగానే ఒక తెలివి మాలిన భిక్షువు లేకపోతే తెలివి మాలిన వ్యక్తి, ధ్యాన సాధకుడు తన మనో సామ్రాజ్యాన్ని వదిలి మారుని సామ్రాజ్యంలో ప్రవేశిస్తాడు. అరణ్యకుడైన భిక్షువు అంటే, అరణ్యకుడు అంటే కేవలం అడవుల్లో నివసించే భిక్షువు. 3 రకాలుగా ఉంటారు భిక్షులు. కొంతమంది విహారాల్లో ఉంటారు, కొంతమంది అడవుల్లో ఉంటారు, కొంతమంది గ్రామాల్లో ఉంటారు. ఈ అరణ్యకుడైన భిక్షువు అరణ్యాలలో మానవులు తిరుగాడని ప్రదేశాలలో ధ్యానం చేసుకుంటూ ముక్తికి దగ్గర అవుతాడు. కొందరు విహారాలలో నివసిస్తూ గృహస్థులకి దగ్గరగా ఉంటూ తమ ఉదర పోషణార్థం అంటే కడుపు నింపుకోవడానికి భిక్షాటన చేసుకుంటూ వారికి ధర్మం బోధిస్తూ ఎరుకతో ఇంద్రియ సంయమనంతో తమ మనసుకు శిక్షణనిచ్చుకుంటూ ముక్తికి చేరువవుతారు. కానీ కొందరు భిక్షువులు లోకియ అలోకియ రూపాలకు అంటే రుచులకు, శబ్దాలకు, స్పర్శలకు, సౌకర్యాలకు ఆకర్షితులై గృహస్థులతో కలిసి ఎక్కువగా తిరుగుతూ మారుని సామ్రాజ్యంలో ప్రవేశించడమే కాకుండా మారుని వలలకు బందీ అవుతారు. మారుడు అంటే మన లోపల ఉండే బలహీనతలే, రాగ, ద్వేష, మోహాలు, లోభము, ఇవన్నీ మారుడే. ఈ 5 ఇంద్రియ సుఖాలు పొందాలన్నది మారుడు వేసే వల లాంటిదే. ఇక్కడ ఎవరు అంటే 5 ఇంద్రియాలను మారునికి మాటుకు అంటుకుపోయే విధంగా స్వయంగా చేసుకుంటారు. ఇక్కడ ఎవరు భిక్షువుని కానీ కోతిని కానీ అంటుకుపోయే విధంగా బలవంతం చేయలేదు. అంతా స్వయంగా తాము చేసుకున్నదే. ఒకడు ఒక స్తంభాన్ని గట్టిగా పట్టుకొని, ఓ స్తంభమా నన్ను వదిలిపెట్టు అని ఏడుస్తూ ఉన్నాడంట. అలా స్వయంగానే తెలివి మాలిన భిక్షువు మారునికి బందీ అవుతాడు. 5 ఇంద్రియ విషయాలు మారుని క్షేత్రాలే. కనుకనే భగవానుడు ఇలా చెప్తాడు, వినడంలో వినడం మాత్రమే, అంటే కేవలం వినడంలో వినడమే, చూడడంలో చూడడం మాత్రమే, రుచిలో రుచి మాత్రమే, వాసనలో వాసన మాత్రమే, స్పర్శలో స్పర్శ మాత్రమే, ఆలోచనలో ఆలోచనలు మాత్రమే తెలుసుకుంటూ ఉండు, ఎరుగుతూ ఉండు. ఇంద్రియాలతో గ్రహించిన దానిని సంజ్ఞతో సముదయం కానివ్వరాదు. అంటే కంటితో రూపాన్ని చూస్తాడు, చూడగానే సంజ్ఞ చెప్తుంది, ఇది మంచిది, ఇది నీకు ఇష్టం, ఇది మళ్ళీ మళ్ళీ పొందు అని రాగాన్ని పెంచుతుంది. కానీ సంజ్ఞ మాట వినకుండా కేవలం ఎవరైనా ఒక ధ్యాన సాధకుడు కానీ భిక్షువు కానీ చూడడంలో చూడడం మాత్రమే చేశాడు, వినడంలో వినడం మాత్రమే, రుచిలో రుచి మాత్రమే, కేవలం తెలుసుకుంటూ ఉన్నాడు అంతే. అది మంచిదని కానీ చెడ్డదని కానీ దానికి ఎటువంటి అభిప్రాయానికి రాదు. ప్రజ్ఞతో అనుసంధానం చెయ్యాలి. వేదనలను అంటే శరీరంపై కలిగే సంవేదనలను సమతతో గ్రహిస్తూ అనిత్య భావం ఇంకా అనాత్మ భావనతో వాటిని గ్రహిస్తూ మారుని క్షేత్రంలో ప్రవేశించకుండా ఉండాలి. తెలివిగల భిక్షువు ఇంద్రియ విషయాలలో ప్రవేశించిన వాటి పట్ల ఆసక్తి చూపకుండా మారుని అంటే వలకు అంటే మాటుకు ఉపాదానం చెందకుండా సంచరిస్తూ ముక్తి సామ్రాజ్యంలో ప్రవేశిస్తాడు. స్వయంగా దేనికి అతడు అంటిపెట్టుకొని ఉండడు. సాధారణంగా ఎవరైనా తనకున్నదంతా త్యాగం చేసి ప్రవజ్య తీసుకొని, ప్రవజ్య అంటే సన్యాస జీవితం, ప్రవజ్య తీసుకొని భిక్షువు అవుతాడు. తనలో ఉన్న ఆత్మభావాన్ని, అహాన్ని, ఇంకా సత్కాయ దృష్టిని, నేను నాది అనే భావాన్ని వదిలించుకోవడానికి సాధన చేస్తూ గమ్యానికి చేరువవుతాడు. కానీ తెలివి తక్కువ భిక్షు ఇది నేను నాది అనే ఆత్మభావాన్ని సాధన చేసుకుంటూ, అంటే సూక్ష్మంగా పరిశీలించలేక ఈ నేను అనే మారుని మహామాయా సామ్రాజ్యాన్ని వదలలేడు. అతడు తెలివి మాలిన కోతి వలె ఐదు ఇంద్రియాలను మారునికి బందీ చేస్తాడు. కోతులు మానవులు ప్రవేశించని సామ్రాజ్యం ఏదంటే అక్కడ సన్య ఉంది, సన్య లేదు అనే మనో సామ్రాజ్యం. నా సన్య నైవ సన్యాయతన అనే ధ్యాన సమాధి ప్రదేశం అదే. అక్కడ అంటే మారుడు ప్రవేశించలే ప్లేస్ అని చెప్పవచ్చు. ఆ తర్వాత సామ్రాజ్యమే నిబ్బాణం. అందుచేత ఎప్పుడు అప్రమత్తతతో ఉంటూ ఈ మారుని బంధనాలకు చిక్కుకోకుండా కేవలం ఎరుకతో జీవిస్తూ ఉండటం నేర్చుకోవాలి. ప్రతిదీ ఇక్కడ అనిత్యమైనదే, దుఃఖమే, అనాత్మే అన్న సరైన అవగాహనకి రావాలి. అప్పుడే యథాతథంగా ఉన్న విషయాలను చూడటం జరుగుతుంది. అక్కడ అనిత్యభావాన్ని మర్చిపోయి దుఃఖభావాన్ని మర్చిపోయారు అంటే మళ్ళీ ఆ మారుని వలలో చిక్కుకొని పోతారు.
సో ఈ ఉదాహరణలు బాగా గుర్తుంచుకొని మనం చేసే ప్రతి పనిలోనూ నేను దేనికి ఉపాదానం చెందుతున్నాను అంటే ఆసక్తిని పెంచుకుంటూ పోతున్నాను. ఈ ఆసక్తి దేనివల్ల కలుగుతుంది? అన్నిటికీ కారణం సన్యే కదా. ఈ సన్య పట్ల ఉపాదానం చెందకుండా నేను కేవలం ఆ సన్యను కూడా అనిత్యంగా భావిస్తాను, ఆ సన్యను కూడా అనాత్మగా భావిస్తాను, ఆ సన్యలో కూడా నేను అనేది ఏమీ లేదని తెలుసుకుంటాను, నాది అనేది ఏమీ లేదని తెలుసుకుంటాను అనే భావాన్ని పెంచుకుంటూ పోతే దుఃఖం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ సన్యంలోనే మునిగిపోతూ సుఖ దుఃఖాలను అనుభవిస్తూ పోతాడు. సుఖ దుఃఖాలను గమనిస్తూ పోతే ఆ బంధాలు వాటంతటవే తొలగిపోతాయి. అనుభవిస్తూ పోతే బంధాలు పెనవేసుకొని పోతాయి, అంటే పెరుగుతూ పోతాయి వాటిని అనుభవిస్తూ పోతే. ఈ లోకంలో శాశ్వతమైనది ఏదీ లేదు. శరీరం శాశ్వతం కాదు, మనసు శాశ్వతమైనది కాదు. ఎందుకంటే ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉంది. కేవలం ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన పుట్టుకను గమనించలేక ఇది నేను, ఇది నాది, నాకు మాత్రమే జరుగుతుంది, నేను మాత్రమే ఇలా ఉన్నాను, లేకపోతే నాకు ఇది కావాలి, అది కావాలి, ఈ నేను నాది అనేది ఇంకా పెంచుకుంటూ పోతారు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.